మటన్లోకి పసుపు, ఉప్పు వేసి బాగా కలపాలి. తర్వాత వీటిని పెద్ద సూది ద్వారా మటన్ ముక్కల్ని గుచ్చుకోవాలి. మటన్ ముక్కలంతా గుచ్చుకున్న తర్వాత ఎండ వచ్చే ప్లేస్లో ఎండబెట్టాలి. ఆయుర్వేదంలో ఇప్పటి తరం వారికి తెలియదు వట్టి తునకల కూర శరీరానికి ఉక్కులా మారుస్తుందని. ఈ ముక్కలు ఎండాలంటే 6 నుంచి 7 రోజులు పడుతుంది. vatti thunakalu వాటర్లో వేసి 6 గంటలు నానబెట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకొని గిన్నె పెట్టి ఆయిల్ పోసుకోవాలి. ఉల్లిగడ్డలు, కరివేపాకు, పచ్చిమిర్చి, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి మగ్గనివ్వాలి. vatti thunakalu వేసి కలిపి అందులో ఆయిల్ తేలిన తర్వాత టమాటా ముక్కలు, రుచికి తగినంత ఉప్పు వేసి టమాటాలు మగ్గిన తర్వాత కారం, ధనియాల పొడి వేసి కలిపి కారం మగ్గిన తర్వాత వాటర్ పోసి స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కుక్ చేసుకోవాలి. గ్రేవీ చిక్కబడి ఆయిల్ పైకి తేలిన తర్వాత కొత్తిమీర వేసి కలుపుకుంటే vatti thunakalu curry ready. Vatti thunakalu మనకి చాలా బలాన్ని ఇస్తుంది.